గ్రంథము మొదటి అధ్యాయము న్యాయాధిపతులు ఏలిన దినములందు దేశంలో కరువు కలగగా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని మోయాబు మొయాబు దేశమున కాపురముండుటకు వెళ్లెను ఆ మనుష్యుని పేరు ఎలీమిలకు అతని భార్య పేరు నయోమి అతని ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను కిలియోను వారు యూదా బెత్లహేము వారైన ఎఫ్రాతీయులు వారు మోయాబు దేశమునకు వెళ్లి అక్కడ కాపురముండిరి నయోమి పెనిమిటి అయిన ఎలీమెలకు చనిపోయిన తరువాత ఆమెయు ఆమె ఇద్దరు కుమారును నిలిచియుండి వారు మోయాబు స్త్రీలను పెళ్లి చేసుకొనిరి వారిలో ఒక దాని పేరు ఓర్ప రెండవ దాని పేరు రూతు వారు ఇంచుమించు పది సంవత్సరములు అక్కడ నివసించిన తరువాత మహలోను కిలియోనను ఇద్దరు చనిపోయి కాగా ఆ స్త్రీ తాను కనిన ఇద్దరు కుమారులను తన పెనిమిటియూ లేనిదాయను వారికి ఆహారమిచ్చుటకు ఇహోవా తన జనులను దర్శించనని ఆమె మోయాబు దేశములో విని గనుక మోయాబు దేశము విడిచి వెళ్లటకై ఆమెయు ఆమె కోడండ్రును ప్రయాణమైరి అప్పుడు ఆమె ఉన్న స్థలము నుండి ఆమెతో కూడా ఆమె ఇద్దరు కోడండ్రును బయలుదేరి దేశమునకు తిరిగి పోవలనని మార్గమున వెళ్ళుచుండగా నయోమి తన ఇద్దరు కోడండ్రను చూచి మీరు మీ తల్లుల ఇండ్లకు తిరిగి వెళ్ళుడి చనిపోయిన వారి ఎడలను నా ఎడలను మీరు దయచూపినట్లు విహోవా మీ ఎడల దయచూపునుగాక మీలో ఒక్కొక్కతే పెళ్లి చేసుకుని తన ఇంట నెమ్మది నుందునట్లు విహోవా గాక అని వారితో చెప్పి వారిని ముద్దు పెట్టుకునెను అంతట వారు ఎలుగెత్తి ఏడ్చి నీ ప్రజల యొద్దకు నీతో కూడా వచ్చేదమని ఆమెతో చెప్పగా నయోమి నా కుమార్తెలారా మీరు మరలుడి నాతో కూడా మీరు రానేలా మిమ్మను పెళ్లి చేసుకున్నట్టుకై ఇంకా కుమారులు నా గర్భమున నుందురా నా కుమార్తెలారా తిరిగి వెళ్ళుడి నేను పురుషునితో నుండలేని దానను నాకు నమ్మిక కలదని చెప్పి ఈ రాత్రి పురుషునితో నుండి కుమారులను కనినను వారు వారగు వరకు వారి కొరకు మీరు కనిపెట్టుకొందురా మీరు వారి కొరకు కనిపెట్టుకుని పురుషులు లేక ఎంటరి కత్తెలై ఇందురా నా కుమార్తెలారా అది కూడదు ఎహోవా నాకు విరోధి ఆయను అది మిమ్మను నొప్పించినంతకంటే నన్ను మరి ఎక్కువగా నొప్పించినదని వారితో చెప్పెను వారు ఎలుగెత్తి ఏడ్వగా ఓర్ప తన అత్తను ముద్దు పెట్టుకొనెను రూతు ఆమెను హత్తుకొనిను ఇట్లుండగా ఆమె ఇదిగో నీ తోడికోడలు తన జనుల ఎద్దకును తన దేవుని ఎద్దకును తిరిగిపోయినదే నీవును నీ తోడి కోడలు వెంబడి వెళ్ళుమనెను అందుకు రూతు నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియూ నన్ను బ్రతిమాలు కొనవద్దు నీవు వెళ్ళు చోటికే నేను వచ్చేదను నీవు నివసించు చోటనే నేను నివసించేదను నీ జనమే నా జనము నీ దేవుడే నా దేవుడు నీవు మృతి పొందు చోటను నేను మృతి పొందేదను అక్కడనే పాతి పెట్టబడేదను మరణము తప్ప మరి ఏదైనాను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల ఎహోవా నాకు ఎంతకీడైనా చేయునుగాక అనెను తనతో కూడా వచ్చుటకు ఆమెకు మనసు కుదిరినదని నయోమి తెలుసుకున్నప్పుడు అందును గురించి ఆమెతో మాట్లాడుటమానెను గనక వారిద్దరూ బెత్లహేమునకు వచ్చు వరకు ప్రయాణము చేసిరి వారు బెతిలిహేమునకు వచ్చినప్పుడు ఆ ఊరి వారందరూ వారి యొద్దకు గుంపు కూడి వచ్చి ఈమె నయోమి గదా అని అనుకొనుచుండగా ఆమె సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలుగజేశెను గనుక నన్ను నయోమి అనక మారా అనుడి నేను సమృద్ది గలదాన్నై వెళ్లి తిని నన్ను రిక్తురాలినిగా తిరిగి రాజేశెను మీరు నన్ను నయోమి అని పిలువనేలా యహోవా నా మీద విరుద్దముగా సాక్ష్యము పలికెను సర్వశక్తుడు నన్ను బాధపరచెను అని వారితో చెప్పెను అట్లు నయోమియు ఆమెతో కూడా మొయాబీయురాలైన రూతు అను ఆమె కోడలను మొయాబు దేశము నుండి తిరిగి వచ్చిరి వారిద్దరూ ఎవల కోత ఆరంభములో రెండవ అధ్యాయము నయోమి పినమిటికి ఒకడుండెను అతడు చాలా ఆస్తిపరుడు అతడు ఎలిమెలకు వంశపు వాడైండెను అతని పేరు బోయేజు మొయాబీయురాలైన రూతు నీ సెలవైన ఎడల నేను పొలములోనికి పోయి ఎవని కటాక్షము పొందగలనో వాని వెనుక పరిగెనేరుకుందునని నయోమితో చెప్పగా ఆమె నాకుమారి పొమ్మనెను కాబట్టి ఆమె వెళ్లి పొలములోనికి వచ్చి చేనుకోయి వారి వెనుక పొలములో ఏరుకొనెను ఆ పొలములో ఆమె పోయిన భాగము ఎలీమెలుకు వంశపువాడైన బోయజుది బోయజు బెతిలహేము నుండి వచ్చి ఎహోవా మీకు గాకని ఇండునుగాకని వారితో చెప్పగా వారు ఎహోవా నిన్ను గాకని రి అప్పుడు బోయజు మీద ఉంచబడిన తన పనివాని చూచి ఈ చిన్నది ఎవరిదని అడుగగా మీద నుంచబడిన ఆ పనివాడు ఈమె మోయాబు దేశం నుండి నయోమితో కూడా తిరిగి వచ్చిన మోయాబీయురాలైన ఎవను రాలు ఆమె నేను కోయివారి వెనుక పనుల మధ్యను ఏరుకొని కూర్చుకొనుటకు దయచేసి నాకు సెలవిమ్మని అడిగాను ఆమె వచ్చి ఉదయం మొదలుకొని ఇదివరకు ఏరుకొనుచుండెను కొంతసేపు మాత్రము ఆమె ఇంట కూర్చుండెనని వాడు చెప్పెను అప్పుడు బోయేజ్ రూతుతో నా కుమారి నా మాట వినుము వేరొక పొలములో ఏరుకొనుటకు పోవద్దు దీనిని విడిచిపోవద్దు ఇచ్చట నా పనికత్తెల యొద్ద నిలకడగా ఉండుము వారు కోయి చేనే కనిపెట్టి వారిని వెంబడించుము నిన్ను ముట్టకూడదని యవనస్తులకు ఆజ్ఞాపించి ఉన్నాను నీకు దాహమగునప్పుడు కొండల ఎద్దకు పోయి పనివారు చేదిన నీళ్లు త్రాగుమని చెప్పను అందుకు ఆమె సాగిలపడి తల వంచుకుని ఏమి తెలిసి పరదేశినైన నాయందు లక్ష్యముంచున్నట్లు నీకు కటాక్షము కలిగెనో అని చెప్పగా బోయజు నీ పెనిమిటి మరణమైన తరువాత నీవు నీ అత్తకు చేసిన దంతయు నాకు తెలియబడెను నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకు ముందు నీవు ఎరుగని జన్మనొద్దకు వచ్చితివి యహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును ఇస్రాయేలీల దేవుడైన యహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండినట్లు నీవు వచ్చితివి ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చునని ఇచ్చెను అందుకు ఆమె నా ఏలినవాడ నేను నీ పనికత్తెలలో ఒక దానన్ను కాకపోయినను నీవు నన్ను ఆదరించి నీ దాసురాలి నగు నా ఎందు ప్రేమ కలిగి మాటలాడితివి గనుక నా ఎడల నీకు కటాక్షము కలగనిమ్మని చెప్పెను బోయజు భోజన కాలమున నీవిక్కడికి వచ్చి భోజనము చేసి చిరకులో నీ ముక్క తినుమని ఆమెతో చెప్పగా చేనుకోవారి వద్ద ఆమె కూర్చుండెను అతడు ఆమెకు పేలాలు అందియ్యగా ఆమె తిని తృప్తి పొంది కొన్ని మిగిల్చెను ఆమె ఏరుకొనుటకు లేచినప్పుడు బోయజు ఆమె పనుల మధ్యను ఏరుకొనవచ్చును ఆమెను అవమానపరచుకుడి మరియు ఆమె కొరకు పిడికెళ్లు పడవేసి ఆమె ఏరుకొన్నట్లు విడిచిపెట్టుడి ఆమెను గద్దింపవద్దని తన దాసులకు ఆజ్ఞాపించును కాబట్టి ఆమె అస్తమయం వరకు ఆ చేనులో ఏరుకొనుచు తాను ఏరుకొని దానిని దుల్లకొట్టగా అవి దాదాపు తూమిడ ఎవలాయెను ఆమె వాటిని ఎత్తుకొని ఊరిలోనికి వచ్చినప్పుడు ఆమె అత్త ఆమె ఏరుకొని వాటిని చూచెను ఆమె తిని తృప్తి పొందిన తరువాత తాను మిగిల్చిన దానిని చూపించి ఆమెకిచ్చెను అంతటా ఆమె అత్త ఆమెతో నేడు నీవెక్కడ ఏరుకొంటివి ఎక్కడ పనిచేసేటివి నీ ఎందు లక్ష్యముంచిన వాడు దీవింపబడునుగాక అనగా ఆమె తాను ఎవని యొద్ద పనిచేసినో అది తన అత్తకు తెలియచెప్పి యుద్ధ నేడు పనిచేసినో అతని పేరు బోయజు అనెను నయోమి బ్రతికియున్న వారికినీ చచ్చిన వారికినీ ఉపకారం చేయట మానని ఇతడు ఆశీర్వదింపబడును ఆశీర్వదింపబడునుగాక అని తన కోడలతో అనెను మరియు నయోమి ఆ మనుష్యుడు మనకు సమీప బంధువుడు అతడు మనలను విడిపింపగల వారిలో ఒకడని చెప్పగా మొయాబీయురాలైన రూతు అంతేకాదు అతడు నన్ను చూచి తనకు కలిగిన పంట కోత అంతయు ముగించు వరకు తన పనివారి యొద్ద నిలకడగా ఉండుమని నాతో చెప్పననెను అప్పుడు నయోమి తన కోడలైన రూతుతో నా కుమారి అతని పనికత్తెలతో కూడనే బయలుదేరుచు వేరొక చేనిలోని వారికి నీవు కనబడకపోవట మంచిదనెను కాబట్టి ఎవల కోతయు గోధుమల కోతయు ముగియు వరకు ఆమె ఏరుకొనుచు బోయజు పనికత్తెల యొద్ద నిలకడగా నుండి తన అత్త ఇంట నివసించెను గ్రంథము మూడో అధ్యాయము ఆమె అత్తయన నయోమి నా కుమారి నీకు మేలు కలుగునట్లు నేను నీ కొరకు విశ్రాంతి విచారింపవలసిన దానను గదా ఎవని పనికత్తెల యొద్ద నీవు ఉంటివో ఆ బోయజు మనకు బంధువుడు ఇదిగో ఈ రాత్రి అతడు కళ్లమున ఎవల తూర్పార బట్టింపబోవచున్నాడు నీవు స్నానము చేసి తైలము రాచుకొని నీ బట్టలు కట్టుకొని ఆ కళ్లమునకు వెళ్ళుము అతడు అన్నపానములు పుచ్చుకున్నట్టు చాలించు వరకు నీవు అతనికి మరుగైయుడుము అతడు పండుకొని తరువాత అతడు పండుకొని స్థలమును గుర్తెరిగి లోపలికి పోయి అతని కాళ్ల మీద నున్న బట్ట తీసి పండుకొనవలెను నీవు చేయవలసిన దానిని అతడు నీకు తెలియజేయనని ఆమెతో అనగా ఆమె నీవు సెలవిచ్చిన దంతయూ చేసదునని చెప్పి ఆ కళ్లమునొద్దకు పోయి తన అత్త ఆజ్ఞాపించిన దంతయూ చేసెను బోయేజు మనస్సున సంతోషించున్నట్లు అన్నపానములు పుచ్చుకొని లోపలికి పోయి ధాన్యపు కుప్ప పండుకొనినప్పుడు ఆమె మెల్లగా పోయి అతని కాళ్ల మీదనున్న బట్ట తీసి పండుకొనెను మధ్యరాత్రి అందు అతడు ఉలికిపడి తిరిగి చూచినప్పుడు ఒక స్త్రీ అతని కాళ్ళెద్ద పండుకుని ఇండును అతడు నీ వెవ్వరువని అడుగగా ఆమె నేను రూతు అను నీ దాసురాలిని నీవు నాకు సమీప బంధువుడవు గనుక నీ దాసురాలి మీద నీ కొంగు కప్పుమనగా అతడు నా కుమారి యహోవా చేత నీవు దీవెన నొందిన దానవు గొప్పవారినే గాని యవనస్తులను నీవు వెంబడింపక యుండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరి ఎక్కువైనది కాబట్టి నాకు మారి భయపడకుము నీవు చెప్పినదంతయు నీకు చేసేదను నీవు యోగ్యరాలవని నా జనులందరూ ఎరుగుదురు నేను నిన్ను విడిపింపగలవాడనను మాట వాస్తవమే అయితే నీకు నాకంటే సమీపమైన బంధువుడొకడున్నాడు ఈ రాత్రి ఇండుము ఉదయమున అతడు నీకు బంధువుని ధర్మము జరిపిన ఎడల సరి అతడు విడిపింపవచ్చును నీకు బంధువుని ధర్మము జరుపుటకు అతనికి ఇష్టం లేకపోయిన ఎడల యహోవా తోడు నేనే నీకు బంధువుని ధర్మము జరిపేదను ఉదయం వరకు పండుకొనుమని చెప్పాను కాబట్టి ఆమె ఉదయం వరకు అతని కాళ్ల ఎద్ద పండుకొని ఒకరినొకడు గుర్తించుపాటి వెలుగు రాకముందే లేచెను అప్పుడు అతడు ఆ స్త్రీ కళ్లెమునకు వచ్చిన సంగతి తెలియజేయకుడని చెప్పెను మరియు అతడు నీవు వేసుకుని దుప్పటి తెచ్చి పట్టుకొనమని చెప్పగా ఆమె దాన్ని పట్టెను అతడు ఆరు కొలల ఎవ్వలను కొలిచి ఆమె భుజం మీద నుంచగా ఆమె పురంలోనికి వెళ్లెను ఆమె తన అత్త ఇంటికి వచ్చినప్పుడు అత్త నా కుమారి నీ పని ఎట్లు జరిగినని అడగగా ఆమె ఆ మనుష్యుడు తనకు చేసినదంతయ్యో తెలియజేసి నీవు వట్టి చేతులతో నీ అత్త ఇంటికి పోవద్దని చెప్పి అతడు ఈ ఆరు కొలల ఎవలను నాకిచ్చిన నేను అప్పుడు ఆమె నా కుమారి ఈ సంగతి నేటి దినమున నెరవేర్చితేనే గాని ఆ మనుష్యుడు ఊరకుండడు గనుక ఇది ఎలాగు జరుగునో నీకు తెలియవరకు ఊరకుండుమనెను బోయేజు పురద్వారము నద్దకు పోయి అక్కడ కూర్చుండగా బోయేజు చెప్పిన బంధువుడు ఆ త్రోవను పోవుచుండెను గనక బోయేజు ఓయి ఈ తట్టు తిరిగి ఇక్కడ కూర్చుండుమని అతని పిలువుగా అతడు వచ్చి కూర్చుండెను బోయేజు ఆ ఊరి పెద్దలలో పది మందిని పిలిపించుకుని ఇక్కడ కూర్చుండుడని చెప్పగా వారును కూర్చుండిరి అతడు మోయాబు దేశం నుండి తిరిగి వచ్చిన నయోమి మన సహోదరుడైన ఎలీమెలుకునకు కలిగిన భూభాగమును అమ్మివేయిచున్నది గనక నీవు చెవులారా వినున్నట్లు నేనొక సంగతి తెలియజేయవలనని ఉన్నాను ఈ పుర నివాసుల ఎదుటను నా జనుల పెద్దల ఎదుటను ఆ భూమిని సంపాదించుకొనుము ఏమనగా దాని విడిపించుటకు నీవు ఒప్పుకొని ఎడల విడిపింపు దాని విడిపింప నొల్లని ఎడల అది స్పష్టముగా నాతో చెప్పుము నీవు గాక దాని విడిపింపవలసిన బంధువుడెవడనూ లేడు నీ తరువాతి వాడను నేనే అని బంధువునితో విడిపించక అందుకత బోయజు నీవు నయోమి చేతి నుండి ఆ పొలమును సంపాదించు దినమున చనిపోయిన వాని పేరట అతని స్వాస్థ్యమును స్థిరపరచునట్లు చనిపోయిన వాని భార్య అయిన రూతు అను మోయాబీరాలి యొద్ద నుండి దాని సంపాదింపవలనని చెప్పగా ఆ బంధువుడు నేను దానిని విడిపించుకొనలేను నా స్వాస్థ్యమును పోగొట్టుకుందునేమో నేను దాని విడిపింపలేను గనుక నీవే నాకు ప్రతిగా బంధువుని ధర్మము జరిగించుమని చెప్పెను ఇ్రాయేలీలలో బంధుధర్మమును గూర్చిగాని క్రయ విక్రయములను గూర్చిగాని ప్రతి సంగతిని స్థిరపరచుటకు పూర్వమున జరిగిన మర్యాద ఏదనగా ఒకడు తన చెప్పు తీసి తన పురుగువానికిచ్చుటయే ఈ పని ఇస్రాయేలీలలో ప్రమాణముగా ఎంచబడెను ఆ బంధువుడు నీవు దానిని సంపాదించుకునుమని బోయజ్తో చెప్పి తన చెప్పు తీయగా బోయజు ఎలిమెలుకునకు కలిగినది యావత్తును కిలియోనుకును మొహ్లోనుకును కలిగినది యావత్తును నయోమి చేతి నుండి సంపాదించుతునని నేనన్నందుకు మీరు ఈ దినమున సాక్షులై ఉన్నారు మరియు చనిపోయిన వాని పేరట అతని స్వాస్థ్యమును స్థిరపరచునట్లును చనిపోయిన వాని పేరు అతని సహోదరులలో నుండి అతని స్థలము యొక్క ద్వారము నుండి కొట్టివేయబడక ఎండునట్లును నేను మొహలోను భార్య అయిన రూ తను మోయాబీయురాలిని సంపాదించుకుని పెళ్లి చేసుకున్నాను దీనికి మీరు ఈ దినమున సాక్షులై ఉన్నారని ప్రజలందరితోనూ చెప్పను అందుకు పురద్వారమున నుండిన ప్రజలందరినూ పెద్దలను మేము సాక్షులము ఇహోవా నీ ఇంటికి వచ్చిన ఆ స్త్రీని ఇస్రాయేలీల వంశమును వర్దిల్ల చేసిన రాహేలును పోలిన దానిగాను లేయాను పోలిన దానిగాను చేయునుగాక ఎఫ్రాతాలో నీవు క్షేమాభివృద్ది కలిగిన వాడవై బెత్లహేములో నీవు ఖ్యాతి గాక యహోవా ఈ యవను వలన నీకు దయచేయు సంతానమును నీ కుటుంబమును తామారు యూదాకు కనిన పెరస్సు కుటుంబము వలె నుండును అని రీ కాబట్టి బోయేజు రూతును పెండ్లి చేసుకుని ఆమె ఎద్దకు పోయినప్పుడు యహోవా ఆమె గర్భవతి ఎగునట్లు అనుగ్రహించిన గనుక ఆమె కుమారుని కనును అప్పుడు స్త్రీలు ఈ దినమున నీకు బంధువుడు లేకుండా చేయని యుహోవాస్తుతి గాక ఆయన నామము ఇస్రాయేలీలలో ప్రకటింపబడునుగాక నిన్ను ప్రేమించి ఏడుగురు కుమార్ల కంటే నీకెక్కువగానున్న నీ కోడలు ఇతని కనెను ఇతడు నీ ప్రాణమును ఓదార్చి ముసలితనమున నీకు పోషకుడగునని నయోమితో చెప్పిరి అప్పుడు నయోమి ఆ బిడ్డను తీసుకుని కవిగిట నుంచుకుని వానికి దాదిగా నుండెను ఆమె పురుగు స్త్రీలు నయోమి కొరకు కుమారుడు పుట్టినని చెప్పి అతనికి ఓబెదను పేరు పెట్టిరి అతడు దావీదునకు తండ్రి అయిన యషయ్య యొక్క తండ్రి పెరుసు వంశావళి ఏదనగా పెరుసు హెస్రోను కనెను హెస్రోను రామును కనెను రాము అమీనాదాబును కనెను అమీనాదాబు నయస్సోను కనెను నయస్సోను సల్మాను బోయేజును కనెను బోయేజు ఓబెదును కనెను ఓబెదు యశయ్యను కనెను ಎಸ್ಐ ದಾವೀದ ಕನನು